శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము Karkataka rasi వారికి ఫస్ట్ ఏప్రిల్ నుంచి ఫిఫ్టీన్త్ ఏప్రిల్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అలాగే షష్ఠగ్రహ కూటమి జరగబోతుంది. దీని ప్రభావం కూడా మీ జీవితం లోపల ఎలా ఉండబోతుంది, దీని ప్రభావం మీకోసం ఎలా ఉండబోతుంది తెలుసుకోబోతున్నాము. చూడండి, ఈ ఏప్రిల్ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న దశ అంతర్దశ నడుస్తున్న చూసుకున్నట్లయితే మీకు అర్థమవుద్ది. కాబట్టి మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి అలాగే దశ అంతర్దశ తెలుసుకోండి, చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అని ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో Karkataka rasi వారికి సంబంధించిన దినఫలాలు, వార ఫలాలు, రాశి ఫలాలు, అలాగే Karkataka రాశికి సంబంధించిన పరిహారాలు కావచ్చు, Karkataka rasi వారికి సంబంధించిన కొన్ని గుణధర్మాలు, లైఫ్ లోపల ఎలాంటి బిజినెస్ చేయాలి, లైఫ్ లోపల ఎలాంటి నిర్ణయాలు ఎప్పుడు తీసుకోవాలి, దాని గురించి మనం ప్రతి అంటే వీక్లీ వీక్లీ మనం చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఇంకా ఫాలో అవ్వలేదో తప్పకుండా ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి ఫాలో అవడానికి మీరు ప్రయత్నించండి. అక్కడ మనం ఎవ్రీ వీక్లీ సండే రోజున మనం అక్కడ లైవ్ హోరోస్కోప్స్ అయితే మనం చేస్తూ ఉంటాం. చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రెసెంట్ Karkataka rasi వారు గమనించండి, ఐదు గ్రహాలు మీ రాశి నుంచి భాగ్యస్థానంలో ఉండబోతున్నాయి. ఐదు గ్రహాలు మీ రాశి నుంచి తొమ్మిదో స్థానం లోపల ఉండబోతున్నాయి. ఇక కుజుడు కనుక చూసుకున్నట్లయితే థర్డ్ ఏప్రిల్ రోజున మిథున రాశిని వదిలేసి మీ రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. కుజుడు మీకు యోగకారకుడు అవుతాడు. కుజుడు మీకు యోగకారకుడు అవుతాడు. పైగా నీచ స్థానంలో రాబోతున్నాడు. అంటే మీ రాశి లోపల రావడం వల్ల దీన్ని నీచ స్థానం అంటాము. అలాగే ఒక విషయం తెలుసుకోండి, చంద్రుడు రాశిలో కుజుడు నీచం పొందుతాడు, కుజుడు రాశి లోపల చంద్రుడు నీచం పొందుతాడు. కాబట్టి ఇది గోచరం లోపల కనుక చూసుకున్నట్లయితే దశమ కేంద్ర త్రికోణ ఒక రకంగా రాజయోగమే. పంచమాధిపతి లగ్నంలో ఉండడం ఇది ఒక రకంగా రాజయోగం. కానీ ఇక్కడ నీచత్వం ఉండడం వల్ల శాటర్న్ నుంచల సూర్యుడు, బుధుడు, రాహు, అదే రకంగా శుక్రుడు నుంచి నవమ పంచమ యోగం ఎప్పుడైతే మొదలవుతుందో అంటే థర్డ్ ఏప్రిల్ తర్వాత దీని ప్రభావం ప్రత్యేకంగా మీ జీవితం లోపల పైగా లేదు, పర్వాలేదు, బాగుంటది. కానీ ఏంటంటే రాంగ్ స్టెప్ వేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. రాంగ్ స్టెప్స్ అంటే చాలా అంటే ఒక విషయం తెలుసుకోండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. Karkataka rasi వారికి ఏంటంటే ఇంతవరకు అష్టమ శని ప్రభావం అయితే మీరు చూడడం జరిగింది. అష్టమ శని ప్రభావం లోపల మీరు చాలా కోల్పోయారు, చాలా గమనించారు, చాలా తెలుసుకున్నారు, చాలా చూసే ఉంటారు. ఓకే, ఇప్పుడు ఏంటంటే లైఫ్ మళ్ళీ రీస్టార్ట్ చేయాల్సి వస్తుంది. లైఫ్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అంటే మళ్ళీ అంత మొదటి తీసుకురావాలి, మళ్ళీ అంత ఫస్ట్ నుంచి మొదలు పెట్టాలి. అలాంటి టైంలో ఏంటంటే కొద్దిగా ఇప్పుడు మీకు కుజుడు రాశిలో రాబో వచ్చిన తర్వాత ఏమవుతుందంటే రాంగ్ డైరెక్షన్లో వెళ్ళకూడదు. నేను చెప్పాల్సిన ఉద్దేశం అదే. మీరు వెళ్ళండి, మీరు మళ్ళీ మొదలు పెట్టాలి, మళ్ళీ కష్టం చేయాలి, మళ్ళీ ఇప్పుడు మీకు అనుకూలమైన గ్రహస్థితి అయితే ఉంది, అనుకూలమైన పరివర్తన స్థితి అయితే ఉంది. కానీ నేను చెప్పాల్సింది ఏంటంటే సరైన దారి ఎంచుకోండి. సరైన దారి ఎంచుకొని మీరు పరిగెత్తినట్లయితే, సరైన దారి ఎంచుకొని మీరు కనుక పని చేసినట్లయితే ఇది మీకు చాలా బాగుంటది. కుజుడు ఏదైతే రాశి లోపల రాబోతున్నాడో ఇది చాలా బ్రహ్మాండంగా చెప్పుకోవచ్చు. కుజుడిది నాలుగో దృష్టి కనుక చూసుకుంటే చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. కుజుడు నాలుగో దృష్టి చతుర్థ స్థానం పైన శుక్రుడి పైన ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా కనుక గమనించినట్లయితే మదర్ హెల్త్కి అంత సరిగ్గా ఉండదు. మదర్ హెల్త్కి అంత సరిగ్గా ఉండదు. కాస్త మదర్ కా మదర్ ప్రత్యేకంగా ఏంటంటే భోజనం పట్ల నియంత్రణ పెట్టుకోవాలి. మదర్ భోజనం పట్ల నియంత్రణ ఉండాలి. కాస్త మదర్ కోపం లోపల ఎక్కువగా వృద్ధి చెందుతుంటుంటది. మదర్ అనుకున్న పనులు తొందర కాలేకపోవడం వల్ల ఇది కూడా జరగబోతుంది. అండ్ ఇంకోటి, కుటుంబం పైన చతుర్థ దృష్టి కుజుడిది ఉండడం వల్ల కొన్ని కుటుంబం లోపల ట్రావెలింగ్ కావచ్చు, లేకపోతే కుటుంబం లోపల ప్రత్యేకంగా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం కావచ్చు. ఇవి మీ రాబోయే రోజుల్లో కుటుంబంలో జరిగి తీరుతాయి. అని కుజుడు సంబంధం ఉండడం వల్ల భూమి, భవనం, వాహనానికి సంబంధించిన ఏమైనా ప్రత్యేకమైన విషయాల లోపల మీరు ఏదైనా వస్తువు కొనే అవకాశం అయితే కనబడుతుంది. భూమి కొనే అవకాశం ఉంది, వాహనం కొనే అవకాశం ఉంది. అదే రకంగా గృహయోగం కూడా ప్రెజెంట్ Karkataka rasi వారికి కనబడుతుంది. ఇంకొక కనుక మీరు పరిస్థితి గమనించినట్లయితే మీ రాశి నుంచి తొమ్మిదవ స్థానంలో ఇక కనుక గమనించినట్లయితే ఐదు గ్రహాలు ఉన్నాయి. ఏకాదశాధిపతి అలాగే చతుర్థాధిపతి శుక్రుడు అవుతాడు. శుక్రుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. అంది క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫార్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. అందులో మళ్ళీ రెట్రోగేట్లో ఉన్నాడు. ఇది నేను మళ్ళీ చెప్పాను, మదర్కి అంత సరిగ్గా ఉండదు. కానీ మీకు ఎలా ఉంటుంది అంటే ఓకే పర్వాలేదు బాగుంటుంది.
ఒక విషయం తెలుసుకోండి, మీరు ఎంత భక్తి, మీరు ఎంత ధర్మంగా, ఎంత భక్తి భావనతో, మీరు ఎంత మీ పని పట్ల శ్రద్ధ నిష్ఠ చూపి పని చేస్తారో ఆదాయ విషయం లోపల మీకు ఎక్కువ కంగారు పడాల్సిన అవసరం లేదు. డబ్బు మీకు అవసరానికి వచ్చుద్ది. మీరు ఎలా డబ్బు కోరుకుంటున్నారో అలా మీకు డబ్బు వచ్చుద్ది. కాస్త ఏంటంటే డబ్బును చూసి ఖర్చు పెట్టుకోండి, డబ్బుని చూసి ఖర్చు పెట్టుకోండి. ఉన్నది కదా, వస్తుంది కదా అని అనవసరం విచ్చలవిడి కనుక ఖర్చు పెట్టినట్లయితే తర్వాత మీకు ఇబ్బంది అవుద్ది, తర్వాత మీకు ఇబ్బంది అవుద్ది. అని ఏకాదశాధిపతి శుక్రుడు భాగ్యస్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల కాస్త ఫ్రెండ్షిప్ లోపల కాస్త అంత స్థిరంగా ఉండలేకపోతుంటారు. అంటే నమ్మన్నా నమ్మకూడదా, ఫ్రెండ్స్ని చెప్పన్నా చెప్పకూడదా, ఏదైనా చేయాలని అని ఉంది కానీ వాళ్ళతో డిస్కస్ చేయాలన్నా చేయకూడదా, దీనికి సంబంధించిన విషయం లోపల మనసులో ఒక రకమైన భావన అయితే మీకు క్రియేట్ అవుద్ది. నా అభిప్రాయం ఏంటంటే మీరు ఇప్పుడు ప్రెజెంట్ ఎవరికేం చెప్పకండి, మీరు సైలెంట్గా పని చేయండి, సైలెంట్గా పని చేయండి అని కోరిక పెట్టుకోండి. చిన్న చిన్న కోరికలు అస్సలు పెట్టుకోకండి, చాలా పెద్ద పెద్ద కోరికలే పెట్టుకోండి. ఎందుకంటే గోచరం లోపల నైన్త్ హౌస్ లోపల ఇది ఆల్రెడీ నైన్త్ హౌస్, ఇది ఎక్స్పాండ్ హౌస్ ఉంది. అండ్ అందులో శాటర్న్ అలాగే రాహు కాంబినేషన్ ఉండడం వల్ల రాహు ఎక్స్పాండ్ కారకుడు, శాటర్న్ కర్మ కారకుడు. మీరు ఏదైతే పని చేస్తున్నారో అది ఇంకా పెంచుకోవడానికి మీరు ప్రయత్నించండి. అది ప్రయత్నించాలంటే ఇప్పుడు తృతీయ స్థానం లోపల కేతు ఉన్నాడు. మంచి మీ ఇష్ట దేవుడిని ఆరాధించుకోండి, మంచి శ్రద్ధతో మొదలు పెట్టండి, పట్టుదలతో మొదలు పెట్టండి, బద్ధకాన్ని వదిలేయండి. ఎందుకంటే ఇప్పుడు అష్టమ శని మీకు అయిపోయింది, ఇక శాటర్న్ ఇప్పుడు భాగ్యస్థానంలో ఉండి సప్తమ దృష్టి మీకు తృతీయ స్థానం పైన, మూడో దృష్టి ఏకాదశ స్థానం పైన ఉండడం వల్ల ఎఫర్ట్స్ చేయండి, చాలా చాలా ఎఫర్ట్స్ చేయండి, సరైన చోట ఎఫర్ట్స్ చేయండి. లాభం మీకు అనుకున్న కన్నా ఎక్కువ వచ్చుద్ది, కానీ మీరు అనుకున్నప్పుడు రాదు. What is remember listen, మీరు ఎంత కావాలనుకుంటున్నారో దానికన్నా ఎక్కువగానే వచ్చుద్ది, కానీ మీరు అనుకున్నప్పుడు రాదు. మీరు ఏం చేయాలో తెలుసా? సపోజ్ పది రోజుల కోసం ఇది గట్టిగా అనుకోండి, అనుకొని వదిలేయండి, మళ్ళీ ఇంకోటి అనుకోండి, అది కూడా అనుకొని వదిలేయండి. మీరు ఎప్పుడైతే అనుకోని దాన్ని అనుకున్నారో తర్వాత దాన్ని వదిలేస్తారో అప్పుడు అది అవుద్ది. మీరు అది అయ్యే వరకు కనుక అనుకుంటున్నట్లయితే అది అస్సలు అవ్వదు, అది అస్సలు అవ్వదు. నా చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే మీరు కోరిక పెట్టుకోండి, మంచి కోరిక పెట్టుకోండి, ప్రయత్నం కూడా ఆ రకంగానే చేయండి, కానీ దాన్నే పట్టుకొని కూర్చోకండి, ఇంకా అప్డేట్ అవుతూ ముందుకు వెళ్ళండి. కాస్త వ్యక్తిత్వం లోపలైతే చాలా మార్పు అయితే ఇప్పుడు ప్రెసెంట్ Karkataka rasi వారికి కనబడుతుంది. అందులో దేవగురు బృహస్పతి కూడా మంచి అనుకూలమైన కండిషన్లో ఉండడం వల్ల నేను ఒక రకంగా చెప్పాలంటే చాలా మంచి కండిషన్ అయితే ప్రెసెంట్ కనబడుతుంది. నా ఉద్దేశం ఏంటంటే Karkataka rasi కాస్త బద్ధకాన్ని వదిలేసుకోండి, లైఫ్ లోపల కాస్త సీరియస్ అవ్వండి, సీరియస్ తోటి పని చేయండి, తప్పకుండా అన్ని గ్రహాలు మీకు సపోర్ట్ చేస్తాయి. కాస్త ద్వాదశాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల అని అష్టమాధిపతి కూడా భాగ్యస్థానంలో ఉండడం వల్ల అని చతుర్థాధిపతి కూడా భాగ్యస్థానంలో ఉండడం వల్ల కాస్త ఇది ఫాదర్ వ్యక్తిగత విషయం లోపల అంత అనుకూలంగా ఉండదు. కాస్త ఫాదర్ ఆరోగ్యం కావచ్చు, ఫాదర్ కెరియర్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొద్ది చిన్న చిన్న ఇబ్బందులు చూసే అవకాశం అయితే ఉండబోతుంది. ఒక విషయం తెలుసుకోండి, ఫాదర్ ఇబ్బందులు ఉంటే మనం ఏదైనా సంతోషంగా ఉంటామా అంటే కాదు, మనం కూడా అక్కడ కాస్త ఇబ్బందుల్లోనే ఉంటాం. ఎందుకంటే మన కుటుంబంలో ఎవరైనా వ్యక్తి కాస్త చిన్న బాధ వచ్చినా మనం అందులో వెళ్తుంటాము. కానీ ఇది ఏంటంటే ఈ గ్రహాల సంబంధం తృతీయ స్థానం పైన ఉండబోతుంది. మీరు చేసే ప్రయత్నం వాళ్ళకి తప్పకుండా సహకార్యం చేసి తీరుద్ది. కాబట్టి మీకు ఎంత వీలవుతే అంత మీరు ఎక్కువ ప్రయత్నం చేయడానికి మీ ఫాదర్ జీవితం లోపల ప్రయత్నించండి. ఇక మిగతా అన్ని కనుక చూసుకుంటే పర్వాలేదు, బాగున్నాయి గ్రహస్థితులు అన్ని మీ కంట్రోల్లో అనుకూలంగా చెప్పుకోవచ్చు. ఈ షష్ఠగ్రహ కూటమి కనుక పరిశీలించినట్లయితే షష్ఠగ్రహ కూటమి మీకు నైన్త్ హౌస్ లో జరగబోతుంది. ఇది మీకు బాగుంటది. కాస్త ట్రావెలింగ్ చూసుకొని చేయండి. ఆ రోడ్డు పైన వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కుజుడు రాశిలో వచ్చిన తర్వాత నీచ స్థానంలో ఉన్న తర్వాత కాస్త కుజుడి అష్టమ దృష్టి అష్టమ స్థానం పైన ఉండడం వల్ల కాస్త చిన్న చిన్న దెబ్బలు తగలడం కావచ్చు, కాస్త కోసుకోపోవడం కావచ్చు, చిన్న చిన్న ఇలాంటి మేజర్ అంటే మైనర్ చిన్న చిన్న ఇష్యూస్ మీతోటి అవుతుంటాయి. బీ కేర్ఫుల్గా ఉండండి. ప్రతిరోజు శివుడికి అభిషేకం తప్పకుండా చేయండి. అలాగే సీక్రెసీ మెయింటైన్ చేయండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, చాలా బాగుంటారు. అని ప్రత్యేకంగా ఈ సమయకాలం లోపల మీరు ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకున్నా కూడా ఈ టైం మీకోసం చాలా బాగుండబోతుంది. శ్రీమాత్రే నమః.